దుబ్బాక పట్టణ పరిధిలోని రజనీకాంత్ రెడ్డి ఫంక్షన్ హాల్లో సన్నాహక సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ పరిధిలోని రజనీకాంత్ రెడ్డి ఫంక్షన్ హాల్లో వికలాంగుల పెన్షన్ 6,000కు పెంచాలని, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళ, చేనేత, గీత, బీడీ కార్మికులకు 4,000, కండరాల క్షీణత కలిగిన వారికి 15,000కు పెన్షన్ పెంచి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ అక్టోబర్లో హైదరాబాద్లో జరగబోయే వికలాంగుల మరియు చేయూత పెన్షన్ దారుల మహాగర్జన సభను విజయవంతం చేయాలని వికలాంగుల మరియు చేయూత పెన్షన్ దారుల దుబ్బాక నియోజకవర్గ సన్నాహక సదస్సును VHPS, CPHPS, MRPS, MSP, MSF మరియు అనుబంధ సంఘాలు కలిసి నిర్వహించాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెన్షన్ పైనే ఆధారపడి బ్రతుకుతున్న పెన్షన్ దారులను సీఎం రేవంత్ రెడ్డి మోసం చేసి రాష్ట్ర ప్రభుత్వం నడుపుతున్నాడని పేర్కొన్నారు. ప్రభుత్వం ఏర్పాటు కాగానే మొదలు పెన్షన్ల పెంపు చేస్తానని హామీ ఇచ్చి ఇప్పటికీ 20 నెలలు గడుస్తున్నా చేయడం లేదని, పెన్షన్ పైనే ఆధారపడి జీవిస్తున్న పేద కుటుంబాలను మోసం చేస్తున్న ప్రభుత్వం వెంటనే దిగిరావాలన్నారు. పేద ప్రజల కోసమే నా ఉద్యమం, పెన్షన్లు పెంచేంత వరకు పోరాటం చేస్తానన్నారు. ఈ సభతో 99 నియోజకవర్గాలలో సదస్సులలో హాజరై పెన్షన్ పెంపుపై మాట్లాడాను అని తెలిపారు. తక్షణమే ఎన్నికల్లో ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు.
సభలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఓట్లు వేయించుకోవడం కోసం ప్రజల్లోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీని గద్దెనెక్కి తను ముఖ్యమంత్రి కావడం కోసం ఎన్ని అబద్ధాలు ఆడిండో సాక్ష్యమే పెన్షన్ పెంచకపోవడం. అందుకు సాక్ష్యం మీ కళ్ళ ముందు చెప్తున్నాను నేను. రేవంత్ రెడ్డి గారి మాటలే ఒకసారి వినండి. ముఖ్యంగా సభను ఉద్దేశించి మాట్లాడుతున్నప్పుడు వృద్ధులను ఉద్దేశించి, పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళని ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడిండో రెండు మాటలు వినండి.
అందుకే తెలంగాణ సమాజానికి 45 లక్షల పెన్షన్ లబ్ధిదారులతో ఇంకొక 10 లక్షల మంది అప్లికేషన్లు ఈ ప్రభుత్వం తొక్కిపెట్టింది. వాళ్ళందరినీ కలిపితే 55 లక్షల అర్హత కలిగిన పెన్షన్దారులు ఉంటారు. వాళ్ళందరికీ 4,000 రూపాయల లాగా పెన్షన్ ఇస్తే ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుందో, సంవత్సరానికి ఎంత బడ్జెట్ అవసరమో, ఈ బడ్జెట్ని కేసీఆర్ అవినీతిని ఆపితే చాలు వాటిని కట్టొచ్చు. లెక్కలన్నీ వేసినాం.
అన్ని లెక్కలు అన్ని విధాలు ఆయన మంది ఉన్నాయన్నాడు, లెక్కలు చెప్పిండు. ఇప్పటికే 45 లక్షల మంది పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళు ఉన్నారు. అదే సమయంలో కొత్త పెన్షన్ పెండింగ్ ఉన్న వాళ్ళు 10 లక్షలు ఉన్నారని చెప్పేశాడు. అదే 55 లక్షల మంది. ఇప్పుడు ఆ 55 లక్షల మందికి పెన్షన్ ఎప్పుడు ఇస్తానో ఒకసారి చూడండి. 55 లక్షల మందికి పెన్షన్ ఎప్పుడు పెంచిస్తానో తేదీతో సహా చెప్పిండు. తేదీతో సహా చెప్పిండు. ఒకసారి వింటారని నేను ఆశిస్తున్నాను. నా పాత్రిక మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను నేను.
పెంచడం కోసం 2000 వస్తుంది కదా, వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు పెద్దవా 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఎవరు అడుక్కునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనవడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇవ్వమని. నడిచి నడిచి నీ కాళ్ళు నొత్తే నీ మనవడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు. ఎందుకంటే ఆయన పెట్రోల్, ఆయన బండి పెట్రోల్ కావాలంటే 500 2000 నిన్ను అడుక్కోవాలి. అందుకే పేదల కోసం కొడుకు మీదనో, కోడలి మీదనో, బిడ్డ మీదనో, అల్లుడి మీదనో ఆధారపడకుండా మందు గోళీలు కొనుక్కోవాలనుకున్నా, మనవడికి చాక్లెట్ కొనియాలన్నా ప్రతి నెల 4000 రూపాయలు నీ ఖాతాలో వేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. డిసెంబర్ 9 నాడు ఒక్క సంతకంతో ఇవన్నీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ.
పత్రికా మిత్రులారా, మీరు విన్నారు. డిసెంబర్ 9 నాడు ఒక్క సంతకంతో పెన్షన్ పెంచిచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. పాత్రికేయ మిత్రులారా, ప్రజలారా, డిసెంబర్ 9 అంటే ఎప్పుడు? 2023 డిసెంబర్ 9. 2023 డిసెంబర్ 9 నాడు ఒక సంతకంతో 55 లక్షల మందికి పెన్షన్ ఇస్తామన్నాడు, 45 లక్షల మందికి పెన్షన్ పెంచుతామన్నాడు, 10 లక్షల మందికి పెన్షన్ కొత్తగా ఇస్తామని అన్నాడు. 55 లక్షల మందికి పెన్షన్ పెంచిస్తామన్నా, కొత్త పెన్షన్ ఇస్తామన్నా రేవంత్ రెడ్డి గారు ఒక నెల కాదు 21 నెలలు అవుతుందనే విషయం మనం మర్చిపోదాం సార్ కోరుతున్నాను నేను. 21 నెలలు అవుతున్నప్పటికీ అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి 21 నెలలు అవుతున్నప్పటికీ ఇంతవరకు పెన్షన్ పెంచకపోవడం, కొత్త పెన్షన్ మంజూరు చేయకపోవడం అంటే రేవంత్ రెడ్డి గారి సర్కార్ 55 లక్షల మంది పేద వికలాంగులను, వృద్ధులు, వితంతులందరినీ మోసం చేసింది అనడానికి ఇది సాక్ష్యం కూడా మీరు మర్చిపోవద్దు. నేను చూశారా, ప్రతిపక్ష నాయకుడు అంటే అసెంబ్లీకి వెళ్ళి ప్రభుత్వాన్ని నిలదీయాలి కదా, ప్రభుత్వ మోసాన్ని ఎండగట్టాలి కదా, ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టాలి కదా, చేయాల్సిన బాధ్యత అదే కదా. ఇవ్వాల్సింది ఎవరు? ముఖ్యమంత్రి. ఆయన ఇవ్వకపోతే ఇప్పించాల్సింది ఎవరు? ప్రతిపక్ష నాయకుడు. ఆయన ఇవ్వడు, ఈయన అడగడు. ఆయన పెన్షన్ పెంచడు, ఈయన పెన్షన్ పెంచమని అడగడు. మోసం చేస్తాడు, తెలంగాణ తిరుగుతుంటాడు, ప్రశ్నించినోడేమో బెడలో పడుకుంటాడు. మోసం చేసిన రేవంత్ రెడ్డి గారు తెలంగాణ మొత్తం తిరుగుతుంటాడు. ప్రశ్నించాల్సిన ప్రతిపక్ష నాయకుడేమో అసెంబ్లీకి పోకుండా ప్రజల్లో కాకుండా బెడలో పడుకుంటాడు. ఇట్లాంటి సమయంలోనే ఒక పేద వర్గాల బిడ్డగా పెన్షన్ పెంచుతావా లేదా, కొత్త పెన్షన్ ఇస్తావా లేదా, చేత కాకపోతే రాజీనామా చేస్తామని తేల్చుకోవడం కోసమే హైదరాబాద్ లో సభ పెట్టాలనుకున్నాం.
రెండో విషయం మీ అన్నకు చెప్తున్నా, పాత్రికేయ మిత్రులారా, వీళ్ళకి పెన్షన్ పెంచే ఉద్దేశం లేదని 21 నెలలు తెలిపోయింది. పెన్షన్ పెంచమని అడిగే ఉద్దేశం ప్రతిపక్షానికి లేదని 21 నెలలు తేలిపోయింది. రెండు వైఫల్యాలు ఉన్నాయి. కానీ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చూసి నేర్చుకోవచ్చు కదా, సోయన్న తెలుసుకోవచ్చు కదా. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? మన తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి నాకు పరిచయాలు ఉన్నాయి. కానీ వీళ్ళకే ఒకనాడు నాయకుడు కేసీఆర్కు చంద్రబాబు నాయకుడే, రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడుకు నాయకుడే. నేను ఎప్పుడు టీడీపీలో లేను, చంద్రబాబు నాయుడు గారితో నాకు పరిచయాలు ఉన్నమాట నిజమే. కానీ నేను ఎప్పుడు చంద్రబాబు నాయుడు పార్టీలో చేరలే, నా ఒంటి మీద కండలు ఎప్పుడు మారలే. కానీ వీళ్ళిద్దరు ఆయన దగ్గర శిష్యరికం చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాలంలో కేసీఆర్ గారు రవాణా శాఖ మంత్రిగా పనిచేసినోడే, అంటే చంద్రబాబు దగ్గర శిష్యరికంలో చేసినోడే. అదే సమయంలో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్లో చేరకముందు టీడీపీలో పనిచేసినోడే, అక్కడి నుంచి పనిచేసి ఇక్కడికి వచ్చినోడే. అంటే రేవంత్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు శిష్యుడే, కేసీఆర్ అయినా చంద్రబాబు నాయుడు శిష్యుడే. మరి చంద్రబాబు నుంచి నేర్చుకోవచ్చు కదా. చంద్రబాబు నాయుడు పెన్షన్ పెంచే విషయంలో ఆంధ్రప్రదేశ్లో ఏం చెప్తున్నాడో, ఎంత మానవత్వంతో ప్రజలు పెన్షన్ ఇస్తున్నాడో, నిన్న పోయి ఒక ఇంటికి పోయి పెన్షన్ ఇచ్చి ఇంటికి కూడా వచ్చాడు. నేను సాక్ష్యం చెప్తున్నా. నేను 2023 ఎన్నికలు ఇక్కడ జరిగినాయి, 24 ఎన్నికలు అక్కడ జరిగినాయి. 2023 ఎన్నికలు ఇక్కడ జరిగినాయి, 24 ఎన్నికలు అక్కడ జరిగినాయి. మీ అన్నగారు చెప్తున్నా, 24 ఎన్నికల సందర్భంలో నేను పోయి చంద్రబాబు గారిని కలిశాను. సార్, తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు 6,000 పెన్షన్ వికలాంగులకు ఇస్తామని ఒప్పుకున్నారు సార్, మీరు కూడా ఒప్పుకోండి అన్నా నేను. ఓకే కృష్ణ ఇస్తామని అన్నాడు. నేను కలిసిన తేదీ ఏప్రిల్ 21, 2024. ఇక్కడ ఎన్నికలు అయిపోయినాయి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయింది. ఆ తర్వాత వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు 4,000 ఇవ్వండి సార్ అన్న, ఇస్తా కృష్ణ అని చెప్పేశాడు. ఇంకొక విషయం తీసుకొచ్చా సార్, 100కి 100% కండరాల క్షీణతతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు సార్, కొన్ని వేల మంది ఉంటారు సార్. వాళ్ళు వీల్ చైర్కు మంచానికి పరిమితం అవుతారు సార్. వాళ్ళకి ఎవరో ఒకరు తోడు లేకపోతే బతకలేదు సార్. వాళ్ళకి నెలకు 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్నా నేను. 15,000 రూపాయలు ఇస్తా కృష్ణ అని చెప్పి ఒప్పుకున్నాడు. గో మీ అన్నగా ఆయన మేనిఫెస్టో చదువుతున్నా నేను. ఇక్కడ అయిపోయినాక అక్కడ పోయినా పరిచయాల మేరకు నేను ఒప్పించా. పెన్షన్లు, సామాజిక భద్రత పెన్షన్ల పెంపు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలతో పాటు అందరికీ 4,000 పెన్షన్ పెంచుతాం, వికలాంగులకు 6,000 పెంచుతాం, పూర్తి స్థాయిలో వైకల్యం గురైన వారికి, అంటే 100కు 100% వైకల్యం గురైన వారికి నెలకు 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి అక్కడ చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో పెట్టేశారు. ఈ మూడు అధికారంలో వచ్చిన 6,000 జూన్ 18,000 వికలాంగులకు ఇచ్చేశారు.
వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు 4,000 4,000 4,000 12,000 చేశాడు. 100కి 100% వైకల్యం గురైన వాళ్ళకి 15,000 15,000 15,000 45,000 చేశాడు. అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే అతనేమో హామీ ఇచ్చిన రోజు నుంచి పెన్షన్ పెంచి ఇచ్చుకుంటూ వస్తుంటే రేవంత్ రెడ్డి గారేమో అధికారంలోకి వచ్చి 21 నెలలు గడిచినా పెన్షన్ పెంచలేదంటే ఇది ముమ్మాటికి మోసం చేసిండు అనడానికి మీరు సాక్ష్యంతో మీరు భావించుకోవాల్సి తయారనుకుంటున్నాను. ఇక్కడ మీ అన్నగా చెప్తున్నా ప్రజలారా, పాత్రికేయ మిత్రులారా, ఇంతమందిని మోసం చేసే ఉద్దేశం రేవంత్ రెడ్డి గారికి ఎలా వచ్చింది? ఇంతమంది గురించి అడగకుండా గడిలో పడుకునే పరిస్థితి కేసీఆర్కి ఎందుకు వచ్చింది? వాళ్ళకు పట్టదు వీళ్ళ సమస్య. నేను మొదటి నుండి చూస్తున్నా, వాళ్ళకి పట్టదు వీళ్ళ సమస్య. ఎన్నికలు వచ్చినప్పుడు వీళ్ళు ఓట్లు వేయాలి కాబట్టి ఓట్లు వేసుకోవడం కోసం ఎన్నెన్ని వాగ్దానాలు చేస్తారో, కానీ ఓట్లు వేసి గద్దెనెక్కిన తర్వాత ఈ పేద వర్గాల పెన్షన్ల విషయం మాత్రం ఏనాడు పట్టించుకోలేదు అనడానికి మీ పేద వర్గాల బిడ్డగా చెప్తున్నా నేను. రేవంత్ రెడ్డి గారు 55 లక్షల మంది ఉన్నారని చెప్పి వాళ్ళని ఎలా మోసం చేయగలుగుతున్నాడు? దానికి కారణం ఏంటంటే ఆయన పేద వర్గాల నుంచి రాలేదు. రేవంత్ రెడ్డి గారు ఇంత మోసం జరుగుతున్నా గడిలో ఎలా కేసీఆర్ ఎలా గడిలో పడుకుంటున్నాడు? ఆయన పేద వర్గాల నుంచి రాలేదు. ఈ రెండే కారణాలని నేను స్పష్టంగా చెప్తున్నా నేను. పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళ బతుకులేందో పేద కుటుంబాల పుట్టిన వాళ్ళకి తెలుస్తుంది. పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళ బతుకులేందో పేద కుటుంబాల పుట్టిన వాళ్ళకి తెలుస్తుంది. కానీ రేవంత్ రెడ్డి గారు మోసం చేయడానికి కారణం ఏంటంటే ఆయన పేద కుటుంబంలో పుట్టలేదు. కేసీఆర్ గడిలో పడుకోవడానికి కారణం ఏంటంటే ఆయన పేద కుటుంబంలో పుట్టలేదు. ఈయనైనా ఆయనైనా వందల ఎకరాల భూములున్న కుటుంబంలో పుట్టిన వాళ్ళే. ఆ మాట నేనంటలేను, ఒకసారి రేవంత్ రెడ్డి గారి ఇంటర్వ్యూ చూడండి, ఒకసారి కేసీఆర్ కొడుకు కేటీఆర్ ఇంటర్వ్యూ చూడండి, ఏం చెప్పిండ్రో వాళ్ళతోటే నేను అనిపిస్తా. అంటే రేవంత్ రెడ్డి గారు ఇంత మోసం చేయడానికి కారణం ఏంటంటే పేద కుటుంబంలో పుడితే పెన్షన్ మీద ఆధారపడే బతుకులైతే వాళ్ళకి అర్థమయ్యేది. కేసీఆర్ గారు పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళ బతుకులు కేసీఆర్కి ఎందుకు తెలియవు అంటే గడిలో ఎందుకు పండుకుంటున్నంటే ఆయన పేద కుటుంబంలో పుట్టలేదనే విషయం వాళ్ళ కొడుకే చెప్పేశాడు. ఈ రెండు సాక్ష్యాలు చెప్తున్నా, ఒకసారి మీరు గమనించండి. ముందు రేవంత్ రెడ్డి గారి ఇంటర్వ్యూ చూడండి, ఆయన ఎక్కడ పుట్టిండో చెప్తాడు.
ఉన్నాయి కదా.
పేదలకు మామూలుగా మా అంటే ఊర్లో మీకు పటేల్ పట్వారీ వస్తుంటారని తెలుసు. మా ఫాదర్ పోలీస్ పటేల్, మా తాత పోలీస్ పటేల్, మా ముత్తాత పోలీస్ పటేల్. మాకు 800 ఎకరాల ల్యాండ్ ఉండేది. చుట్టుముట్టు ఒక 20 ఊర్లలో నేను చెప్పిందే నడుస్తుంది. అట్లాంటి వాడిని.
800 ఎకరాల కుటుంబంలో పుట్టిండు. వాళ్ళ తండ్రి పోలీస్ పటేలే, వాళ్ళ తాత పోలీస్ పటేలే, వాళ్ళ ముత్తాత పోలీస్ పటేలే. వాళ్ళకి ఎన్ని ఎకరాలు ఉన్నాయని చెప్పిండు ఆయనే. 800 ఎకరాల భూములు ఉన్న కుటుంబంలో పుట్టినని చెప్పగలిగిండు కదా. 800 ఎకరాల భూములు ఉన్న భూస్వాముల కుటుంబంలో పుట్టిన ఆ రేవంత్ రెడ్డి గారికి పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళ బతుకులు తెలియదు కాబట్టి ఆయన మోసం చేసుకుంటూ వస్తున్నాడు. ఇది ముమ్మాటికి సత్యం. కేసీఆర్ గడిలో ఎందుకు పడుకున్నాడు? ఈ పేద వర్గాలు పుడితే పేద వర్గాల పెన్షన్ మీద ఆధారపడి బతుకులలో తెలుస్తుంది. వాళ్ళ కుటుంబానికి పెన్షన్ మీద ఆధారపడి బతకాల్సిన అవసరం లేదు కదా. ఆయన ఎక్కడ పుట్టిండు? వాళ్ళ కొడుకే చెప్పిండు ఈనాడు. ఆయన ఎక్కడ పుట్టిండు, ఏ స్థాయి భూములున్న కుటుంబంలో పుట్టిండో ఒక్క మాట కేటీఆర్ ఏం చెప్పిండో ఈనాడు.
కేసీఆర్ గారు పుట్టినాడే వందల ఎకరాలు ఉన్న కుటుంబంలో పుట్టిండు. కేసీఆర్ గారు పుట్టినాడే వందల ఎకరాలు ఉన్న కుటుంబంలో పుట్టిండు.
ఈ రెండు దాలే, ఈ రెండు దాలే. 800 ఎకరాల భూములున్న భూస్వాముల కుటుంబంలో రేవంత్ రెడ్డి గారు పుట్టిండు. వందల ఎకరాల భూములున్న భూస్వాముల కుటుంబంలో కేసీఆర్ కూడా పుట్టిండు. మరి నేను ఎందుకు తిరుగుతున్నా అంటే మీలాగా కూలీనాలు చేసుకునే పేద కుటుంబంలో పుట్టాను కాబట్టి మీకోసం నేను తిరగాల్సి వస్తుందనేసి కూడా మీరు మర్చిపోతారు ప్రజలు. ఒక ఆయన బంగ్లాలో పుట్టిండు, ఒక ఆయన గడిలో పుట్టిండు, నేను గుడిసెలో పుట్టాను. ఒక ఆయన ప్లీజ్ పుట్టిండు. కేసీఆర్ ఎక్కడ పుట్టిండు? గడిలో పుట్టిండు. మరి వర్గాల బిడ్డగా నేను ఎక్కడ పుట్టినంటే తాటి కొమ్మలతో కప్పుకున్న గుడిసెలో, చెట్లలో దొరికే తుల్లతో కట్టుకున్న గుడిసెలో ఒక పేద వర్గాల బిడ్డగా నేను పుట్టాను. నాకు పేదరికం తెలుసు, పేదల బాధలు తెలుసు. నా కుటుంబాన్ని నేను పోషించుకోవడానికే నేను మా వరంగల్లో నేను రిక్షా దొక్కి నా కుటుంబాన్ని పోషించుకున్న రోజులు ఉన్నాయి. నేను ఆటో రిక్షా నడిపిన రోజులు ఉన్నాయి. నేను ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేసిన రోజులు ఉన్నాయి. నేను కూలీనాలు చేసుకున్న రోజులు ఉన్నాయి. అందువల్లనే రేవంత్ రెడ్డి గారు పెన్షన్ పెంచకుండా మోసం చేస్తున్నాడు. ఆయన భూస్వాముల కుటుంబంలో పుట్టిండు. రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించకుండా గడిలో పడుతున్నాడు. ఆయన భూస్వాముల కుటుంబంలో పుట్టిండు. కనుక పేద వర్గాల బిడ్డగా నేను పేద కుటుంబంలో పుట్టాను. మా తల్లిదండ్రులు కూడా పెన్షన్ కోసం ఎదురు చూసే రోజులు ఉన్నాయనేసి నాకు తెలుసు. అట్లాంటి పరిస్థితిలో పెన్షన్ కోసం ఎదురు చూసే నా పేద వర్గాల కోసం నేను కొట్లాడాల్సింది అని చెప్పి కూడా చెప్పడం కోసమే ఇది మోసం అంటున్నానే. ఒక నెల 2 నెలల్లో అయితే నిర్లక్ష్యం అందాం, ఒక 6 నెలలు అయితే వైఫల్యం అందాం, ఒక నెల 2 నెలలు అయితే ఒక నిర్లక్ష్యం అందాం, ఒక 6 నెలలు వేసుకుంటే వైఫల్యం అందాం. కానీ 21 నెలలు గడిచిపోతున్నా పెన్షన్ పెంచే సోయి గవర్నమెంట్కు రావట్లేదంటే, కొత్తగా పెన్షన్ మంజూరు చేస్తామన్న సోయి గవర్నమెంట్కు రావట్లేదంటే ముమ్మాటికి ఈ పేద వర్గాలు ఏం చేస్తారులే, ఈ వికలాంగులు ఏం చేస్తారులే, కాళ్ళు లేనోళ్ళు, చేతులు లేనోళ్ళు, కళ్ళు లేనోళ్ళు, బయట బహిరంగ తిరగలేనోళ్ళు, ముసలోళ్ళు, బట్టలు కోల్పోయిన వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారులే అని చెప్పి ఒక చులకన భావంతో, ఒక లెక్కలేనితనంతో రేవంత్ రెడ్డి గారి సర్కార్ పెన్షన్ పెంచకుండా, కొత్త పెన్షన్ ఇవ్వకుండా మోసం చేస్తూ వస్తున్నది. ఇది ముమ్మాటికి వాస్తవం. నేను ఒక నెల 2 నెలల గురించి మాట్లాడతలేను, 6 నెలల నుంచి మాట్లాడతలేను, సంవత్సరం నుంచి మాట్లాడతలేను. 21 నెలలు గడిచిపోతున్నప్పటికీ కూడా పెన్షన్ పెంచలేదంటే, పెన్షన్ గురించి కొత్త పెన్షన్ ఇవ్వట్లేదంటే ఇది మోసం తప్ప మరొకటి కాదనేసి కూడా మీకు స్పష్టం చేస్తున్నాను నేను. ఈ నేపథ్యంలో మీ పేద వర్గాల బిడ్డగా చెప్తున్నాను నేను. ఈ నేపథ్యంలో పేద వర్గాల బిడ్డగా చెప్తున్నాను నేను. పాత్రికేయ మిత్రులారా, ఒక పెద్ద సమూహం కదా పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళు ఎంత? 55 లక్షల మంది అని గవర్నమెంట్ ఒప్పుకున్నది కదా. 55 లక్షల మంది పేద వర్గాల సమూహాన్ని, అందులో వికలాంగులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వితంతులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, బీడీ కార్మికులు ఉన్నారు, నేత కార్మికులు ఉన్నారు, గీత కార్మికులు ఉన్నారు. ఇన్ని వర్గాల ఒక పెద్ద సమూహం, ఇన్ని వర్గాల ఒక పెద్ద సమూహాన్ని రేవంత్ రెడ్డి గారు నట్టేట ముంచితే 21 నెలలుగా పెన్షన్ పెంచకుండా కొత్త పెన్షన్ ఇవ్వకుండా మోసం చేస్తుంటే ప్రశ్నించాల్సిన ప్రతిపక్షం ఏడబడుకున్నది? ప్రశ్నించాల్సిన ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ కనిపిస్తలేడేంది? ప్రశ్నించాల్సింది ఎవరు? ఇక్కడ ఒక కులం వాళ్ళు కాదు, ఒక మతం వాళ్ళు కాదు. ఇక్కడ ఉన్నది ఒక కులం కాదు, ఒక మతం కాదు. అన్ని వర్గాల పేదలు ఇక్కడ ఉన్నారు. అన్ని వర్గాల పేదలతో ఓట్లు వేసుకున్నది ఎవరు? అయితే కాంగ్రెస్ వేసుకున్నది లేదా బీఆర్ఎస్ వేసుకున్నది కదా. అయితే కాంగ్రెస్ వేసుకున్నది, అయితే బీఆర్ఎస్ వేసుకున్నది కదా. కాంగ్రెస్ వేసుకోనేమో అధికారంలోకి వచ్చింది, వాళ్ళు మోసం చేస్తున్నారు కదా. ఆ తర్వాత బీఆర్ఎస్ ఓట్లు వేసుకున్నది కదా, ప్రతిపక్ష హోదా ఉన్నది కదా. ఆ ప్రతిపక్ష హోదాకు తగ్గట్టుగా మరి మాట్లాడాలి కదా. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నువ్వు 55 లక్షల మందిని పెన్షన్ పెంచుతామని, కొత్త పెన్షన్ ఇస్తామని 21 నెలలుగా నువ్వు మోసం చేస్తున్నావు. ఇది కరెక్ట్ కాదు. నువ్వు వెంటనే పెన్షన్ పెంచి ఇవ్వాలి. ఎందుకంటే నీ దగ్గర అన్ని లెక్కలు ఉన్నాయని చెప్పి ఎన్నికల ప్రచారం చెప్పావు, అన్ని వివరాలు ఉన్నాయని చెప్పావు. 100కి 100% డిసెంబర్ 9 నేను పెన్షన్ సంతకం పెడతాను నువ్వే చెప్పేశావు. అయినా నువ్వు పెన్షన్ ఎందుకు పెంచట్లేదని చెప్పి గట్టిగా అడగాల్సింది ఎవరు? ప్రతిపక్ష నాయకుడు అడగాలి, ప్రతిపక్ష పార్టీలు అడగాలి. కానీ ఈ రాష్ట్రంలో ఎంత అసమర్థత ప్రతిపక్షం ఉన్నదంటే, ఈ రాష్ట్రంలో ఎంత అసమర్థత ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడంటే, ఆయన ఈ దేశంలో ఒక ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వెళ్లకుండా గడిలో పడుకునే ప్రతిపక్ష నాయకుడు ఎవరన్నా ఉంటే ఒక తెలంగాణలో కేసీఆర్ మాత్రమే అసెంబ్లీకి వెళ్ళట్లేదు, బయట తిరగట్లేదు. మీరు
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత.
2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.